హలో అండి, నా పేరు శ్రవంతి. మేము ఇక్కడ ఇవాళ కొత్తగా ఆ, హైదరాబాద్ బిర్యానీ బకెట్ అని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాము. సో ఇక్కడ మన పిర్జాదిగూడ కమాన్ నుంచి మీరు లెఫ్ట్ సైడ్లో కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ ఇవాళ గ్రాండ్గా ఓపెన్ జరుగుతుంది. సో ఇవాళ ఏంటి అంటే మనకి చాలా ఐటమ్స్ ఇక్కడ పెడుతున్నాం మేము. మనకు వచ్చేసి మెనూ ఏముంది అంటే chicken dum biryani, chicken sixty five and Hyderabad special chicken biryani కూడా ఉంది. సో ఇక్కడ ఉన్న ఐటమ్స్ మీద టోటల్గా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము first for the first one week. So అందరూ వచ్చి మా ఆ, స- మా బిజినెస్ కొద్దిగా సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కాకుండా మా దగ్గర ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కూడా పెడుతున్నాము. ఆ, ఇవాళ నుంచి అది కూడా ఓపెన్ చేస్తున్నాము. మాకు చాలా ఐటమ్స్ అక్కడ ఉన్నాయి ఫాస్ట్ ఫుడ్ సెంటర్. అండ్ తొందరలో మేము టిఫిన్ సెంటర్ కూడా పెట్టాలి అని అనుకుంటున్నాము. అండ్ ఇంకా చాలా ప్లాన్స్ ఉన్నాయి. సో మీరు అందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు ఆఫర్లు ఏమైనా ఉన్నాయా ఈరోజు?
ఇవాళ ఆఫర్స్ వచ్చేసి మనం ఫస్ట్ వన్ వీక్ వరకు ఫార్టీ పర్సెంట్ ఎవ్రీ ఐటమ్ మీద ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఈ ఫ్యామిలీ ప్యాక్ ఎంత ఉంటుంది?
ఆ, మనకి ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసి అంటే లైక్ ఇక్కడ బకెట్స్ ఉన్నాయి కదా, ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ ఉంది, అది మటన్ బిర్యానీ అయితే. అండ్ చికెన్ బిర్యానీకి వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఉంది. ఇందులో మనకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఫిష్ బిర్యానీ లాంటివి ఉంటాయా?
ఫిష్ బిర్యానీ ఉంది, అన్ని ప్రాన్స్, ఫిష్ బిర్యానీ అన్నీ ఉన్నాయి.
ప్రాన్స్ బిర్యానీ కూడా ఉందా? All varieties.
మనకి Customers ఒకవేళ కావాలి అనుకుంటే లైక్ వాళ్ళకి ఎలా కావాలో అలా చేపించేస్తాం.
ఇప్పుడు సింగిల్ అయితే ఎంత ఉంటుంది సింగిల్?
సింగిల్ అయితే మామూలుగా అయితే one fifty per bucket. And ఇవాళ మనకు ఆఫర్ ప్రైస్ వచ్చేసి వన్ వన్ నైన్ పెట్టాము.
Okay
So that is the cost.
okay okay Location చెప్పండి మళ్ళీ ఒకసారి.
ఇది లొకేషన్ వచ్చేసి ఇక్కడ పిర్జాదిగూడ కమాన్ నుంచి లెఫ్ట్ స్ట్రైట్గా వచ్చేసి లెఫ్ట్ తీసుకుంటే మన ఆ, దగ్గర రిలయన్స్ దగ్గర గవర్నమెంట్ మున్సిపాలిటీ ఆఫీస్ ఉంది. సో దానికి దగ్గరలోనే మనది లొకేషన్. జొమాటో అండ్ మన సరౌండింగ్స్ వచ్చేసి five up to five kilometers వరకు మేము ప్రొవైడ్ చేస్తాం ఫ్రీ డెలివరీ.
ఫ్రీ డెలివరీ. ఇప్పుడు జొమాటో లాంటిది, స్విగ్గీ లాంటిది
Zomato and Swiggy, so Zomato and స్విగ్గీలో పెట్ట పెట్టాలని ట్రై చేస్తున్నాము. ఆల్రెడీ రన్నింగ్లో, I mean process start అయిపోయింది.
Process.
ఇంకొక త్రీ ఫోర్ డేస్లో అది కూడా కంప్లీట్ అయిపోద్ది. మనకి పర్మిషన్ రాగానే సో అవి కూడా స్టార్ట్ చేసేస్తాం.
ఈ బల్క్ ఆర్డర్స్ ఏమన్నా సప్లై చేస్తారా?
ఇక బల్క్ ఆర్డర్స్ ఎక్కడైనా ఈవెంట్స్ ఉన్నా, ఎక్కడైనా వాళ్ళకి మనకి కావాలనుకుంటే వాళ్ళు మనకి ఆర్డర్ ఇచ్చారంటే అలా కూడా చేసేస్తాము, చేసేస్తాం. కస్టమర్స్
ఇప్పుడు అండి టైప్ చేస్తారా లేదా బకెట్లో టైప్ చేస్తారా అక్కడ బల్క్?
ఎలా కావాలంటే అలా అలా కస్టమర్స్ ఎలా కావాలి అని అడిగితే వాళ్ళు ఎలా ఆర్డర్ పెడితే, యా, అలా ఆర్డర్ పెడితే అలా చేసి ఇచ్చేస్తాం.
Customer needs. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అండి ఎంత ఉంటుంది? అండి అంటే అంటే అంటే.
అండి అంటే వాళ్ళు క్వాంటిటీ బట్టి పర్ పర్ పర్సన్కి ఎంతమంది కావాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళు మనకి చెప్తే దాన్ని బట్టి మనము మాట్లాడుకోవచ్చు, క్వాంటిటీ బట్టి.